మనము చదువుకున్న కీర్తన ముప్పై నాలుగును ధ్యానం చేస్తూ ఉన్నాం. శ్రమలో దావీదు యొక్క స్పందన. శ్రమ కలిగినప్పుడు దావీదు ఎలా స్పందించాడు అన్నది ఈ కీర్తన ద్వారా మనం చూస్తాం. ఇంతవరకు మూడు విషయాలు చూసాం. మూడో మూడో చరణం వరకు చూసాం. ఒకటి స్తుతి. శ్రమలలో దావీదు స్తుతించేవాడు అన్న విషయాన్ని చూసాం. రెండవది దేవుని పైన ఆధారపడిన వ్యక్తి అన్న వ్యక్తి అన్న విషయాన్ని చూసాం. మూడవది తాను ఆరాధిస్తూ తనతో పాటు ఉన్న విశ్వాసులను ఆరాధించడానికి ప్రోత్సహించే వ్యక్తి, పురికొల్పే వ్యక్తి అన్న విషయాన్ని చూసాం. మూడవది. నాలుగో చరణంలో దావీదు స్పందన ఏంటి శ్రమలో అంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. శ్రమ కలిగినప్పుడు దావీదు స్పందన ఎలా ఉంది అంటే, దావీదు మనం చూసాం, మూడు విషయాలు చూసాము. స్తుతి చెల్లించాడు, స్తుతించాడు. ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా. ప్రార్థన అంటే ప్రార్థనకు మరి ఒక పర్యాయ పదము విచారణ, విచారించుట. విచారణ అంటే కనుగొనుట అనే ఎంక్వైరీ, ఇంగ్లీష్లో ఎంక్వైరీ అంటారు. మనం ఏదైనా తెలియని ఒక విషయాన్ని తెలుసుకోవటానికి ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళాలి. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో ఎంక్వైరీ, బుకింగ్ ఎంక్వైరీ కావచ్చు, లేక ప్రయాణ సమాచారం గురించిన ఎంక్వైరీలు ఆఫీసు ఉంటుంది అక్కడ. అక్కడ వాళ్ళని అడిగితే మనకు మనం వెళ్ళే వాహనం గురించిన విషయాలు, వివరాలు చెప్తారు. అలాగే ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఈ ప్రార్థనలో ఉన్న తేడా ఏంటి అని మనం గమనించినప్పుడు, కొన్నిసార్లు ప్రార్థనను ప్రార్థన అన్నారు, కొన్నిసార్లు మొరపెట్టుట అనే మాట వాడారు, ఇక్కడ విచారణ అనే మాట వాడుతూ ఉన్నారు. ప్రార్థనే కానీ పదం వేరుగా ఉంది కొంచెం. అంటే ప్రార్థనలో ఒకే రకమైన విషయాలు ఉండవు, అనేక విషయాలు ఉంటాయి. ప్రార్థన అంటే అడగటం, సహజంగా అడగటం అంటే మనకు కావలసినటువంటి అవసరతలు, సమస్యల గురించి దేవుని దగ్గర జవాబు అడగటం.
మన సమస్యలు దేవుని ఎదుట ఉంచటం, దేవుని సహాయం కొరకు అడగటం, ఇది సహజంగా ప్రార్థన. మొరపెట్టుట అంటే మొరపెట్టడం అంటే ఏడవటం, కన్నీటితో ప్రార్థన చేయటం, అది మొరపెట్టడం అంటే. మామూలు ప్రార్థన కాదు. కన్నీటి ప్రార్థనను మొరపెట్టుట అనే పదం వాడారు. ఇది విచారించుట అంటే, విచారించడం అంటే అర్థం ఏంటి? విచారించడం అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవటము. విచారణ అంటే తెలియని విషయాన్ని తెలుసుకోవటం. అంటే ప్రార్థనలో కేవలం మన సమస్యలు దేవుని దగ్గర పెట్టి, ప్రభువా నాకు సహాయం చేయి, ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను కాపాడు, ప్రభువా నన్ను స్వస్థపరచు, ఇదే కాదు ప్రార్థన అంటే. ప్రార్థన అంటే అందులో ఇంకొక భాగం కూడా ఏంటంటే విచారించటం. విచారించడం అంటే మనకు తెలియని విషయాన్ని దేవుని దగ్గర అడిగి తెలుసుకోవటం. మనకు అర్థం కాని విషయాన్ని ప్రభువా నాకు అర్థమయ్యేటట్టుగా చెయ్యి అని అడగటం ప్రార్థన. విచారణ చేయటం అంటే అర్థం ఏంటంటే, ప్రభువా నేను ఎలా నడుచుకోవాలో, ఇప్పుడు నేనేం చెయ్యాలో అది నాకు తెలియచేయి అని అడుగుతున్నాడు దావీదు. తనకు శ్రమ కలిగినప్పుడు, తను చిక్కులో ఉన్నప్పుడు, తను శత్రువుల తనను చుట్టుముట్టినప్పుడు, ఆపదలో ఉపాయంలో ఉన్నప్పుడు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతడు ఏం చేశాడంటే దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. విచారణ అంటే అడగటం. ప్రభువా ఇప్పుడు నేనేం చెయ్యాలి, నాకు ఆలోచన దయచేయండి, జ్ఞానం దయచేయండి, ఇప్పుడు నేను ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఇక్కడ నుండి నేను ఎలా తప్పించుకోవాలి, ఇది దేవుని దగ్గర అడుగుతున్నాడు. కాబట్టి కొన్నిసార్లు ప్రార్థన అంటే ఏంటంటే మనకేదో అన్నీ తెలుసు, ఒక కాయగూరలు సరుకులు మసాలా సరుకులు ఒక లిస్టు రాసుకొని అంగడికి పోయి అది ఇది అని అడిగినట్టుగా దేవుని దగ్గర నాకు అది చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి, అది ఇది అని అడగటమే కాదు ప్రార్థన అంటే. నాకు తెలియదు ప్రభువా, ఈ సమయంలో నేను ఎలా ప్రవర్తించాలో నాకు తెలియచేయి, నాకు మరి ఇప్పుడు నేనేం చెయ్యాలో నాతో మాట్లాడు, నాకు దారి చూపించు, నన్ను నడిపించు. ప్రార్థనలో ఇది ఒక భాగం. ఇది చాలా తెలివైన ప్రార్థన.
మనం ప్రార్థన చేసేటప్పుడు మనకంతా తెలుసు, దేవునికి ఏమీ తెలియదు అన్నట్టు కొన్నిసార్లు ప్రార్థన చేస్తూ ఉంటారు కొంతమంది. ఎట్లా ప్రార్థన ఉంటుందంటే, ప్రభా నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో నీకు తెలియదా? ప్రభా నా బాధ ఎంతుందో నువ్వేమన్నా చూస్తున్నావా? నాకు ఎంత నొప్పులు, ఎంత బాధ, ఎంత వేదన ఉంది, నేను ఎంత కష్టపడుతున్నాను, నీకేమన్నా కనికరం ఉందా అంటే మనకి అంతా తెలుసు, దేవునికి ఏమీ తెలియదు అన్నట్టు మన ప్రార్థన. పాపం దేవునికి ఏమీ తెలియదు, అన్ని విషయాలు మనకే తెలుసు, మనం చెప్తా ఉంటే దేవుడు తెలుసుకుంటున్నాడు అన్నట్టు ఉంటుంది కొన్నిసార్లు మన ప్రార్థన. అది ఎంత తప్పు, ఎంత అవివేకం. దేవునికి తెలియదా మనకెంత బాధ ఉంది, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, దేవునికి తెలియదా? కొన్నిసార్లు దేవునికి ఏమీ తెలియదు, అంతా నాకే తెలుసు, తెలుసుకో దేవా, ఒకసారి విను ప్రభువా అన్నట్టు మనం ప్రార్థన చేస్తాం. చాలా తప్పది, అవివేక ప్రార్థన అంటారు. అయితే తెలివైన ప్రార్థన ఏంటంటే, నాకేం తెలియదు ప్రభువా, నాకు తెలియచేయి, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో నీవే చెప్పు ప్రభువా, ఈ సమస్య నుండి, ఈ శ్రమ నుండి నీవే నన్ను తప్పించాలి, ఇప్పుడు నేనేం చేయాలో నాకు నువ్వు బోధించు ప్రభువా. ఇది ప్రార్థనలో తెలివైన ప్రార్థన అంటారు. దావీదు చేశాడు ఇలాంటి ప్రార్థన. మనం చేస్తున్నాం ఎప్పుడన్నా ప్రార్థన? ఇలాంటి ప్రార్థన చేస్తామా మనము? తెలివైన ప్రార్థన అంటే ఏంటి? దేవునికి ఏమీ తెలియదు, నాకే అన్నీ తెలుసు అన్నట్టు కాదు. ప్రభా నాకేమీ తెలియదు, నాకు నువ్వు తెలియచేయి. ఇది తెలివైన ప్రార్థన. ఇలాంటి ప్రార్థనకు దేవుడు ఎంత సంతోషపడతాడు, ఎంత ఆనందపడతాడు ఇలాంటి ప్రార్థన అంటే. దేవునికి అన్నీ తెలుసు, మనకే తెలియదు. తెలియని వాళ్ళు ఎవరంటే మనమే. దేవునికి తెలియదా? అన్నీ తెలుసు దేవునికి. అయితే మనకు కావాల్సింది ఏంటి? సహాయం కావాలి, దారి కావాలి, అది చూపించు ప్రభువా. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. చూసారా, ఎంక్వైరీకి వెళ్ళి అడుగుతానే టకా అని జవాబు చెప్తున్నంట విచారణ దగ్గర. విచారణ విచారణ దగ్గర ఆన్సర్లు టక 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 చెప్పేస్తూ ఉంటారు. ఎంతమంది పోయినా కూడా ఎక్కువసేపు నిలబడ్డ అవకాశం ఏమి ఉండదు అక్కడ. అలాగే దేవుని దగ్గర విచారణకు వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ప్రభా నాకు తెలియదు తెలియచేయంటే టకా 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 అని జవాబులు చెప్తూ ఉంటాడు ఆయన. ఇటువంటి ప్రార్థనకు ఆలస్యం అనేది ఉండదు.
ఇటువంటి ప్రార్థనలకు జవాబు త్వరగా వస్తుంది. దేవునికి ఏమీ తెలీదు, అంతా నాకే తెలుసు అని దేవుని దగ్గర దబాయిచ్చి గట్టిగా మాట్లాడి, లేక దేవుని మీద అక్కసుతో కోపముతో ఏదో ఆయన ఆయన మనకేదో హాని చేస్తున్నాడు, కనికరం లేదు, మనల్ని ఏదో ఆయన ఇబ్బంది పెడుతున్నాడు, ఇలాంటి ఆలోచనతో ప్రార్థన చేస్తారే వాళ్ళ బతుకు ఏడిచినట్టే ఉంటుంది. ఎందుకంటే దేవుని మనస్సును అర్థం చేసుకోకుండా మనం ఎంత ప్రార్థన చేసినా అది వ్యర్థమే. దేవుడు ఎలాంటి వాడు? మనల్ని బాధ పెట్టేవాడా? మనల్ని దుఃఖంలో ముంచేసేవాడా? దేవుడంటే దేవుడంటే అన్యాయస్తుడా? దేవుడంటే మనం బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుండేవాడా? కొన్నిసార్లు సైతాను మనకు దేవుని మీద తప్పుడు అభిప్రాయాలు కలిగిస్తూ ఉంటాడు, తప్పుడు ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. అక్కడ చాలామంది తప్పులో కాలేస్తుంటారు. కాబట్టి దావీదు ఎప్పుడు కూడా దేవుని మీద నిందలు వేసేవాడు కాదు, దేవుణ్ణి తప్పు పట్టేవాడు కాదు. నాకెందుకు దేవా ఇన్ని కష్టాలు పెట్టినావు, నేనేడో గొర్రెలు కాసుకుంటా హాయిగా ఉంటే చూడు మమ్మల్ని, నన్ను మా నాయనకు, మా అమ్మకు, మా ఇంటికి, నా గొర్రెలకు, నా ఊరికి, నా దేశానికి దూరం చేసేసినావు ప్రభా, నువ్వు ఎంత అన్యాయం చేసినావు ప్రభా, ఇదేనా నువ్వు, నేను ఎంత భక్తిపరుణ్ణి ప్రభా, చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉంటా, ప్రార్థన చేస్తూ ఉంటా, నాకేనా నువ్వు ఇన్ని కష్టాలు పెట్టేది అని దావీదు ఎప్పుడు కూడా దేవుణ్ణి అలా ప్రార్థన చేయలేదు, అలా అడగలేదు, అలా ప్రశ్నించలేదు. ఎందుకంటే దావీదు దేవుని మనస్సును ఎరిగిన వాడండి. అందుకనే ఇదే కీర్తన ముప్పై నాలుగు ఎనిమిదిలో అంటాడు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుణ్ణి ఏదో ఫోటోలో పెట్టుకొని, క్యాలెండర్లో పెట్టుకొని దేవుడు ఆడ ఫోటోలో ఉన్నాడు, లేకపోతే దేవుణ్ణి ఎక్కడో ఊహల్లో పెట్టుకొని దేవుడంట ఎక్కడో పరలోకంలో ఉంటాడంట, ఆయన చాలా ఎత్తుగా పొడవుగా ఉంటాడంట, దేవుడు అంటే అట్లుంటాడంట ఇట్లుంటాడంట అని ఏదో ఊహించుకోవటం కూడా కాదు దేవుణ్ణి అంటే. దేవుణ్ణి రుచి చూడటం అంటే అర్థం ఏంటి? రుచి చూడడం అంటే ఏంటి? రుచి, మనం ఈ రుచిని దేన్ని చూస్తాం? ఏదైనా ఆహారం దాని గురించి చెప్పాలంటే దాన్ని తిని చెప్తాం, నోట్లోకి తీసుకుంటాం, మన ఒంట్లోకి తీసుకుంటాం రుచి చూడడం అంటే. అంటే దేవుణ్ణి కూడా మన లోపల పెట్టుకోవాలి అని అర్థం. అదే మాట యోహాను సువార్తలో ప్రభు అన్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు, వాని యందు నేను నా యందు వాడును నివసిస్తాము అన్నాడు. నేను ఎవని యందు నిలిచి ఉందునో, ఎవడు నా యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అన్నాడు. అంటే యేసు ప్రభుని నమ్ముకోవడం అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి మన లోపల పెట్టుకోవటం అన్నమాట. లోపల ఉన్న దేవుడు ఎలాంటి దేవుడో తెలియకుండానే నమ్ముకున్నామా అండి? ఆయన మనలో ఉన్నాడంటే ఆయన ఎలాంటి వాడో తెలీదా? మనం ఎలాంటి వారమో ఆయనకి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. కనుక విచారణ చేసే అనుభవం మనకు ఉండాలి. విచారించడం అంటే అదే చెప్పాను కదా, నాకు తెలియదు ప్రభా తెలియచ్చు. ఎప్పుడన్నా మనం ఒప్పుకుంటామా దేవుని దగ్గర, నాకేం తెలియదు ప్రభా అని? ఆ మాట అంటే మనకు నామోషిలాగా ఫీల్ అయిపోతూ ఉంటాం. కొంతమందికి ప్రార్థన చేయటానికి రాదు, ప్రభా నాకు ప్రార్థన చేయటానికి రాదు నాయన, ప్రార్థన నేర్పించమని అడగరు. వచ్చింది వాంచేస్తూ ఉంటారు, ఓదరగొడతా ఉంటారు, అదే కరెక్ట్ అనుకుంటా ఉంటారు. యేసు ప్రభు మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు దగ్గర శిష్యులు శిష్యరికం చేసి ఆయన్ను ఏమడిగినారు తెలుసా? ప్రభా మాకు ప్రార్థన చేయ నేర్పించు నాయన అని అడిగినారు. అంటే ఓ ప్రార్థన మాకెందుకు తెలియదు ప్రభా, మేము యూదులం కదా, చిన్నప్పటి నుంచి మాకు ప్రార్థనకు సమాజ మందిరాలకు పోయేది, బైబిల్ చదివేది, ప్రార్థన చేసేది మాకంతా తెలుసు, నువ్వేం కొత్తగా మాకేం నేర్పించాల్సిన అవసరం లే అన్న ఆలోచన శిష్యులకు లేదు. చూసారా? ఆ శిష్యుల్లో యేసు ప్రభు కంటే పేతురు పెద్దవాడు వయసులో. అయితే సిగ్గుపడకుండా నామోషిగా ఫీల్ కాకుండా ప్రభు దగ్గర ఎంత తగ్గించుకొని అడిగారు, ప్రభువా మాకు ప్రార్థన చేయి నేర్పించు నాయన. అంటే అర్థం ఏంటి? మాకు ప్రార్థన చేసేకి రాదు ప్రభువా, మాకు ప్రార్థన నేర్పించు అని అడిగారు. చూసారా? ఏదైనా తెలియదు ప్రభు అని మన దేవుని దగ్గర ఒప్పుకుంటామండి? నాకు ఎంత వయసు, నా వయసు ఎంతో తెలుసా, నా నేను ఎన్ని కష్టాలు పడినానో తెలుసా, నాకు ఎంత అనుభవం ఉందో తెలుసా, నేను ఏది చెప్తే అదే కరెక్టు, నేను ఏది నమ్మితే అదే కరెక్టు అన్నట్టుంటాం మనం. దేవుని దగ్గర మనం చాలాసార్లు అన్నీ తెలిసినట్టుగా ప్రవర్తిస్తాం. అదే పెద్ద సమస్య మనకు. కొన్నిసార్లు మనకు శ్రమలు, బాధలు, కష్టాలు, కన్నీరు ఎక్కువ ఎందుకు అవుతాయంటే, నాకు ఏమీ తెలియదు ప్రభా, నువ్వు తెలియచేయి నాయనా అని అడిగే వరకు అవి అలాగే ఉంటాయి. నిజంగా మనం దేవుని దగ్గర ఎలా ఉండాలంటే ఒక చిన్న బిడ్డలాగా ఉండాలి. చిన్న బిడ్డలు చూసారా, యేసు ప్రభు అన్నాడు చిన్న పిల్లల్ని నా యొద్దకు రానీయుడి, దేవుని రాజ్యం ఇలాంటి వారిది అన్నాడు. చిన్న పిల్లల లక్షణాలలో ఒక లక్షణం ఏంటంటే, ఏదైనా వాళ్ళకు డౌట్ వచ్చిందనుకో, ఏదైనా వాళ్ళకు ఒక విషయం తెలుసుకోవాలంటే వెంటనే వాళ్ళ అమ్మను నాయన్ని అడుగుతారు. అమ్మ అమ్మ ఇది ఏంది అంటారు. అంటే ఏమాత్రం సిగ్గుపడకుండా, నామోషిగా ఫీల్ కాకుండా వెంటనే అడుగుతారు. అంటే ఇది ఇది కూడా నీకు తెలియదా అని మా అమ్మ మా నాయన నన్ను అంటాదేమో అనుకోకుండా అడుగుతారు. అది దేవుని దగ్గర మనం కూడా అడగటం అంటే, అంటే తగ్గించుకోవటం అంటే, ప్రభా నాకేం తెలియదు. మన వయసు ఎంతన్నా ఉండొచ్చండి, దేవుని దగ్గర మనం ఎవరమో తెలుసా? పిల్లలము, చంటి పిల్లలం. ఇంకా కొంతమంది పాలు తాగే పిల్లలు లాంటి వయసు ఉంటుంది, కొంతమంది గోరుముద్దలు తినే వయసు ఉంటుంది, కొంతమందికి బలమైన ఆహారం తినే వయసు ఉంటుంది. కానీ మనము ఎలాంటి వారమైనా దేవుని దగ్గర చిన్న పిల్లలమే. కాబట్టి భక్తి జీవితంలో మనం వయసు విషయంలో ఎంతటి వారమైనా సరే దేవుని దగ్గరికి వచ్చేసరికి, ప్రార్థన చేసేసరికి, ప్రభువా నాకేం తెలియదు నాయనా, ఇప్పుడు ఏం చెయ్యాలి ప్రభువా, ఇప్పుడు ఎలా మాట్లాడాలి ప్రభువా, ఎలా తప్పించుకో ప్రభువా, ఎలా ప్రవర్తించాలి ప్రభువా, నాకు సహాయం చేయి, నేర్పించు నాయన, ఆలోచన దయచేయి ప్రభువా. అది అడగటం, విచారించడం అంటే. కాబట్టి విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఏం చేశాడు దేవుడు? దావీదు ప్రార్థనకు దేవుని స్పందన ఏంటి? ఆయన మౌనంగా ఉండలేదు దేవుడు. దావీదుకు కలిగిన భయము, ఒక పరాయి రాజు, శత్రు రాజు దగ్గరికి వెళ్ళాడు, అక్కడ నిలబడ్డాడు. ఆ రాజు ఏమన్నా సహాయం చేస్తాడనుకుంటే, ఆ దొరికినాడ్రా శత్రువు సంబంధి, ఇతన్ని పట్టుకుని ఇతన్ని చంపితే మనం శత్రు రాజ్యం పైన పగ తీర్చుకోవచ్చు అనుకున్నారు. దావీదుకు వెంటనే భయం కలిగింది. ఏదో నాకు సహాయం చేస్తాడు ఈ రాజని వస్తే నన్ను పట్టుకొని నన్నే చంపాలని చూస్తున్నాడే అని దావీదుకు భయం వేసింది. ప్రియులారా, ప్రార్థన విచారణ చేయటం అన్నది ఎంత ప్రమాదం నుండి తప్పిస్తుందంటే, దావీదు ఒక చిక్కులో పడిపోయి పడిపోయాడు. ఇది ఎలా ఉంటుందంటే, మనం ఒక రోడ్లో ప్రయాణం అవుతున్నామండి, ఎవరు లేరు, మనం ఒంటరిగా పోతున్నాం. ఒక ఎడారి ప్రాంతము, అడవి ప్రాంతము, నిర్మానుష్య ప్రాంతం. వెంటనే ఒక పులి మనకు ఎదురైంది అనుకోండి, ఒక పులి మనకు ఎదురైంది, ఒక సింహం ఎదురైంది, ఎలా ఉంటుంది మనకి?
ఏం చేస్తాం అప్పుడు? పులి మనకు ఎదురైతే పులి ఎదుట పరిగెత్తగలమా? సింహం ఎదురైతే సింహం ఎదుట పరిగెత్తి తప్పించుకోగలమా? ఎంత భయం వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియదు. అలాంటి పరిస్థితి దావీదుకి ఎదురించి ఎదురుపడినప్పుడు దావీదు మరుక్షణం ఆలస్యం చేయకుండా దేవుణ్ణి మనసులో, ఇప్పుడు ఇంకా ప్రార్థన చేయాలంటే కళ్ళు మూసుకోవాలా, మోకరించాలా, ఏడవాలా, ఇవన్నీ ఏం చేయకోకుండా ఆయన మనసులో వెంటనే మనసులో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నేను చిక్కుబడినాను నాయన, ఇప్పుడు ఏం చేయాలా, ఎలా ప్రవర్తించాలా అంటే భయం కలిగింది నాయనా, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి నాయ ప్రభువా, నీవే నన్ను ఇప్పుడు తప్పించాలా, నీవే నన్ను విడిపించాలా, ఇప్పుడు నేనేం చేయాలా ప్రభువా, బోన్లో పడిపోయినట్టు అయిపోయింది నా పరిస్థితి, ప్రభువా నేను ఏం చేయాలి అన్నప్పుడు దావీదుకు వెంటనే ఒక ఆలోచన ఇచ్చినాడు దేవుడు. ఏం ఆలోచన ఇచ్చినాడు? ఒరే దావీదు, నువ్వు ఇప్పుడు పిచ్చోన్లాగా యాక్షన్ చేయరా అన్నాడు. అదే మనం చదువుకున్నాం ప్రా ప్రారంభంలో టైటిల్ పైన. దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తర్వాత రచించిన కీర్తన. అంటే దావీదుకు దేవుడిచ్చిన ఆలోచన ఏంటో తెలుసా? వెంటనే ఒరే నువ్వు పిచ్చోన్లాగా యాక్షన్ చేయి ఇప్పుడు అంటే దావీదు వెంటనే హావభావాలు మార్చేసుకొని నోట్లో జొల్లు గారుచుకుంటా, చేతులు మూతి వంకర పెట్టుకుంటా పిచ్చోన్లాగా యాక్షన్ చేసినాడు. రాజు అది చూసి, నన్ను నా దగ్గరికి ఎవరు రా పిచ్చోని తొలకొచ్చినారు, రాజు దగ్గరికి పిచ్చోని తొలక రావచ్చురా, ముందు వీడిని బయటికి తోలి పారేయండి, బయటికి పంపించేయండి. చూసారా దావీదు ఎంత కీడులో నుండి ఎంత సులువుగా తప్పించుకోగలిగినాడంటే ఆ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? అలా ప్రవర్తించాలని అంత తెలివితేటలు ఎక్కడి నుండి వచ్చినాయి? దేవుడే ఇచ్చినాడు దావీదుకు. దావీదు ఏం చేసినాడు? అడిగినాడు, విచారం చేయి, ఏం చేయాలా ప్రభా, ఇప్పుడు నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, ఇప్పుడు నాకు ఏం చేయాలో తెలియజేయ ప్రభా అంటే దేవుడు ఇచ్చిన ఆలోచనతో వెంటనే అక్కడ అక్కడ పిచ్చివానిలాగా ప్రవర్తించాడు. పిచ్చివానిలాగా ప్రవర్తించడం అంటే దావీదు మంచివాడే, ఆయనకు మంచి జ్ఞానము, తెలివి, బుద్ధి అన్నీ ఉన్నాయి, పిచ్చివాడు అయినాడు ఇప్పుడు. అంటే అర్థం ఏంటి? అక్కడ ఎంతగా దేవుడు చెప్పిన పని చేయడానికి ఎంతగా తగ్గించుకున్నాడు చూసారా? యేసు ప్రభుని చూడ్డానికి జక్కయ్య చెట్టు ఎక్కడం అంటే సామాన్యమైన విషయమా? ఎంత తగ్గించుకున్నాడు జక్కయ్య. అందుకే కదా యేసు ప్రభు అతని దగ్గరికి వెళ్ళి నేడు నేను నీ ఇంట్లో ఉండాలన్నాడు. అంటే ఎవరు తగ్గించుకుంటారో దేవుని మాట విని వారంటే దేవునికి చాలా ఇష్టం. మనం తగ్గించుకుంటామండి?
మనం ఎక్కడ తగ్గించుకోవాల్సి వస్తుందో అనే చాలాసార్లు పాట పాడడం, ప్రార్థన చేయం, ఆరాధన చేయం, మందిరానికి రాం. ఎందుకో తెలుసా? ఎక్కడ నేను నా లెవెల్ తగ్గిపోతుందో. నేనంటే ఏమనుకున్నారు? అందరూ నా కళ్ళ చూడాలా, అందరూ చేసినారు ఎప్ప చేయలేదే, అందరూ చేసినారు ఎమ్మ చేయలేదే, అందరూ నా కళ్ళ చూసి నన్ను అందరు అనుకున్నాక అప్పుడు లాస్ట్లో బుద్ధి పుడితే చేస్తా. మన మన తగ్గింపు మన ప్రార్థనలో కనపడుతుందండి. చూసారా? కొంతమంది పాట పాడండి అంటే అసలు పాడరు. కొంతమంది వెంటనే ఒక చిన్న పిల్లోళ్ళు ఎత్తుకున్నట్టు పాట ఎత్తుకుంటారు. ప్రార్థన చేయండి అంటే చాలాసార్లు చాలామంది చేయరు. వెంటనే ముందు నేనేంటికి చేస్తా, ముందు నేను చేస్తానా, ముందు నేనా, ముందు వాళ్ళంతా అయిపోనీలే చూస్తాం, టైం ఉంటే చూస్తాంలే. మనకెంత గర్వం ఉందో తెలుసా? మనకు తెలియకుండానే మనలో గర్వం ఉంది, అహం ఉంది, హెచ్చించుకునే తనం ఉంది. అందుకే కదా మన జీవితంలో ఎన్నో దుర్దెబ్బలు తగులుతున్నాయి, జవాబులు రావడం వల్ల ప్రార్థనకి, దేవుడు చెప్పినట్టు తగ్గించుకోవటం లేదు, హెచ్చించుకుంటా ఉన్నాం, గర్వపడతా ఉన్నాం, అతిశయపడతా ఉన్నాం. అందుకే కదా మన జీవితంలో దేవుని దగ్గర నుండి జవాబులు రాలేదు, మనకి పొందలేకపోతున్నాం. దావీదు చెప్పిన వెంటనే పిచ్చోడైపోయినాడు. ఏమండి, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎంతటి వారమైన ఆయన ఏం చెప్తే అది చేయాలండి. మందిరానికి వస్తాం, దేవుడు అంటాడు ఆ సాప అంతా నీట్గా ఇదిలిచ్చేదంతా ఆ సాప మడతవేయి అంటే వేయగలమా? మన చేతులు నడుము వంగగలుగుతుందా? మందిరంలో ఆ పరక తీసుకుని ఆ కసువంతా నూకని దేవుడు చెప్తే మనం నూకగలమా? అక్కడంతా బూజు ఉంది ఆ మందిరంలో, ఆ బూజు పరక తీసుకొని అక్కడంతా ఆ మూల ఉండేది, ఆ గోడకు ఉండేదంతా బూజు తీ అని దేవుడు చెప్తే తీయగలమా మనము? ఉందా అలాంటి మనస్సు? ఏ నేనా బూజు పరక పట్టుకోవాలనా? నేను నేనా పరక పట్టుకోవాలనా? నేనా సాపలేయాల్సినది? నేనంటే ఏమనుకున్నావు? అంతా శుభ్రంగా కడిగి పెట్టి సాపేస్తే ఫ్యాన్ కింద కూర్చొని అంత ఎవరన్నా ఏదన్నా చేసి పెడితే తినేసి పోతా, అంతే తప్ప నేనా నేను మా ఇంట్లోనే చేయను, ఇంకేడు చేస్తానా? ఏమిటి మన స్వభావం? ఏమనుకుంటున్నాం మన గురించి దేవుని దగ్గర?
అందుకేనా మన ప్రార్థనలకు జవాబు రాంది? ప్రియులారా, దేవుడు ఏం చెప్తే అది చేయటానికి ఎవరైతే సిద్ధంగా ఉంటారో వారికి దేవుడు గొప్ప జవాబులు ఇస్తాడు. అతనికి కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించాడని దావీదు చెప్తున్నాడు. శ్రమలో దావీదు స్పందన ఏంటి, ఏం చేశాడు, దేవుడు ఏం చేశాడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రార్థనలో విచారణ చేయటం అన్నది మరొక భాగం అన్న విషయాన్ని తెలుసుకున్నాం. దేవుడు అతనికి తెలివినిచ్చాడు, జ్ఞానమిచ్చాడు. అక్కడ నుండి బయటపడే ఒక మార్గాన్ని దేవుడు చూపించాడు. అప్పుడు రాశాడు ఈ కీర్తన దేవుణ్ణి స్తుతిస్తూ. కాబట్టి దేవుడు తప్పకుండా సహాయం చేసేవాడు, విడిపించేవాడు. మనం ఆయన దగ్గర తగ్గించుకొని ప్రార్థించాల. నాకు తెలియదు ప్రభా, తెలియచేయని అడగాల. నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను ప్రభువా అని సిద్ధ మనస్సుతో ప్రార్థించాలి. కానీ ప్రభా నేను చెప్తాను నువ్వు చెయ్యి అన్నట్టు మనం ప్రార్థన చేస్తే మూర్ఖపు ప్రార్థన అవుతుంది. జీవిత కాలం చేసినా మన ప్రార్థనకు జవాబులు రావు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా ప్రార్థించేవారిగా ఉందాం. మనందరి రక్షణ కొరకు మన ప్రభు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో రక్తం గార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ప్రభు రెండోసారి రాబోతున్నాడు. ప్రభు రాకడకు సిద్ధంగా ఉందాం. అట్టి కృపా దేవుడు మనకందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.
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 ఆమేన్.